అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two twenty eight. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six seventy nine. ఉప్పులేని కూర యొప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే యధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఉప్పులేని కూర రుచిగా ఉండదు. పప్పులేని తిండి ఫలము లేదు. అప్పులేని వాడే గొప్ప సంపద గలవాడగును. Vemana Padyalu six eighty. ఉబ్బి గురుని వేడి నిబ్బరపడువాడు దబ్బరాడబోడు తత్తరమున నిబ్బరంపు మదిని నిర్విష్టతనుగాంచు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: గురువును ప్రార్థించి స్థిరముగా ఉండువాడు అసత్యములాడడు, దేనికిని భయపడడు. గుండె నిబ్బరముతో దైవమును కనుగొన ప్రయత్నించును. Vemana Padyalu six eighty one. ఉబ్బి గుర్తు జూచి ఊహను రెట్టించి నిబ్బరపడువాడు నిర్మలుండు, ఎబ్బరాని బయలునందును బొందును. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: లక్ష్యశుద్ధితో ఊహలను సాకారం చేసుకొనువాడు నిర్మలమైన వాడుగా కీర్తించబడును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.